హాయ్ అండి, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం మసాలా దోశల్లోకి ఆలు మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆలు మసాలాతో పాటు మనకి కొద్దిగా పుట్నాల పప్పుల పొడి, అలాగే కొద్దిగా నెయ్యి, అలాగే కొంచెం కారం పచ్చడి కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆలు మసాలా కోసము ఒక కుక్కర్లో అరకిలో ఆలుగడ్డలను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం కుక్కర్ని 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఆలుగడ్డలు మెత్తగా ఉడికించుకోవాలి. అవి ఉడికి చల్లారే లోపల మనం స్టవ్ పైన ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యే లోపల ఉడకబెట్టుకున్న ఆలుగడ్డల్ని పొట్టు తీసేసి ఇలా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక చిన్న అంగుళం అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ మసాలా దోశలోకి అల్లం ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంతగా ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా వేగాలి, మరి ఎక్కువ వేగిపోకూడదు. ఇప్పుడు ఉడికించుకున్న ఆలుగడ్డ మిశ్రమం కూడా వేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మసాలా దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలా ఒక గెరిటె తీసుకొని మనం ఇంకా ఏదైనా ఆలుగడ్డలు అక్కడక్కడ మెదగకపోతే వాటిని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకుంటే మనకి చక్కగా ఈ విధంగా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇందులోకి ఇంకా కారం పొడి ఇవేమీ వేయకూడదండి, మనకి ఆ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. మళ్ళీ మనం మసాలా దోశల్లో కారం కూడా వేసుకుంటాం కాబట్టి మనకి ఈ కారం సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి.
ఇలా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించి చివరగా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఈ ఆలు మసాలా మసాలా దోశల్లోకే కాదండి, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడైతే నేను మసాలా దోశకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. పుట్నాల పప్పుల్ని మిక్సీ వేసి తిప్పుకోవాలి. అందులో సాల్ట్ ఏం వేయకుండా అలాగే ఉంచుకోండి. అలాగే కొద్దిగా కారం పచ్చడి. మసాలా దోశలకి కంపల్సరీగా కావాల్సింది నెయ్యి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి పెనం బాగా వేడైన తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేసిన వెంటనే ఆయిల్ వేయకూడదండి. ఒక 2 నిమిషాల పాటు అలా కాలనిచ్చి తర్వాత ఆయిల్ వేస్తే మనకి దోశ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడైతే మొదటగా ఇక్కడ నేను కారం పచ్చడి వేసి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ కారం పచ్చడి కూడా మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునే కారం పచ్చడి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇది కడప కారం పచ్చడి. అలాగే పైనుంచి కొంచెం పుట్నాల పప్పుల పొడి కూడా చల్లేసి మనం రెడీ చేసుకున్న ఆలు మసాలా కర్రీని ఇలా దోశలో మధ్యలోకి వేసేసి పైనుంచి కొంచెం బాగా నెయ్యి ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొద్దిగా కాలిన తర్వాత మనం దోశని ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి 2 దోశలు తింటే మనకి ఆగదండి, ఇంకా తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.